ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. సంపూర్ణ సూర్యగ్రహణం నాడు కృష్ణ బలరాములు, వృష్ణి, అక్రూరుడు, వసుదేవుడు, ప్రద్యుమ్నుడు, సాంబుడు మొదలైన యాదవులంతా స్నాన దాన పుణ్యకార్యాలు చేయడానికి కురుక్షేత్రానికి వచ్చారు. కురుక్షేత్రంలో స్నాన దాన పుణ్యకార్యాల తర్వాత అక్కడికి వచ్చిన పాండవులను కలిశారు. తన కోసం ఉత్కంఠతతో ఎదురుచూస్తున్న గోపికలకు ఆనందాన్ని కలుగజేస్తాడు శ్రీకృష్ణుడు. కుంతీదేవి తన అన్నగారు వసుదేవుని మిగతా బంధువులను కలుసుకుని ఆనందాశ్రులు రాలుస్తుంది. దేవకీదేవి రోహిణి యశోదను కలుసుకుని ఆమె పట్ల తమ కృతజ్ఞతాభావం చూపిస్తారు. నందయశోదలకు శ్రీకృష్ణ బలరాములు పాదసేవ చేస్తారు. నందయశోదలు వారి పట్ల ప్రేమానురాగంతో సంతోషపూరిత మనస్కులవుతారు. ఉగ్రసేన మహారాజును అటు చేరిన రాజులందరూ కూడా ప్రశంసిస్తారు. చిన్ననాటి స్నేహితులు మొదలైన గోపాలకులకు శ్రీకృష్ణుడు సంతోషంతో తన స్నేహపూరితమైన ప్రేమభావాన్ని చూపిస్తాడు. గోపికలకు అర్థమయ్యేలా ఆధ్యాత్మిక శిక్షణ ఇస్తాడు. కృష్ణ, మేము సదా మా సంసార లంపటంలో పడి తీరికలేక ఉంటాము. కానీ మా హృదయాలలో నీవు ఉంటూ సదా నీ పాదపద్మాలని మేము ఆశ్రయించి నిన్ను మేము కొలిచేటట్లుగా మాకు వరము ఇవ్వమని కోరుకుంటారు. కాదరుడుగా శ్రీకృష్ణ పరమాత్మ. ఇక ముందు కథలోకి వెళ్దాం. రామ రామ ప్రమేయాత్మన్ కృష్ణ యోగేశ్వరేశ్వర వేదాహం వారి విశ్వసృజామి ఈశ్వరావాది పురుష. అప్రమేయాత్ముడగు ఓ బలరామ, యోగేశ్వరుడవగు ఓ శ్రీకృష్ణ, విశ్వమును సృజించు బ్రహ్మాది దేవతలకు మీరు నియంతులని భావించుచున్నాను, మీకు నమస్కరించుచున్నాను. Sri Madbhagavatam దశమస్కంధం 83వ అధ్యాయం. శ్రీకృష్ణుని రాణులతో సంభాషణలు.
శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు, ఓ మహారాజా, ఇక్కడ రాజులు భగవంతుడైన శ్రీకృష్ణుని సూచిస్తూ ఉండగా అక్కడ అంధక మరియు కౌరవ స్త్రీలు గుమిగూడి పరస్పరం భగవత్ సంబంధమైన విషయాలు మాట్లాడుకోసాగారు. ద్రౌపది, ఓ రుక్మిణి, ఓ జాంబవతి, ఓ సత్యభామ, హే కాళింది మరియు శ్రీకృష్ణుడి మిగతా పత్రులారా, శ్రీకృష్ణ భగవానుడు తన మాయతో మనుషుడిలా లీలలు చేసి ఏ విధంగా మిమ్మల్ని వివాహం చేసుకున్నాడో ఆ వృత్తాంతాలని మాకు చెప్పండి అని అడిగింది. ఆమె కోరిక విని రుక్మిణి చెప్పింది, శిశుపాలుడితో నా వివాహం నిశ్చయం తరువాత ఆ వివాహానికి అతని మిత్రుడు జరాసంధుడు మొదలైన రాజులు తమ తమ ధనుస్సులు చేతపట్టుకుని పరివారాలను వెంటబెట్టుకుని వచ్చారు. అప్పుడు ఆ వచ్చిన రాజులను ఓడించి ఎలా సింహం మేకలను గొర్రెలను గుంపులోంచి తీసుకుని పోతుందో అలాగా శ్రీకృష్ణుడు నన్ను లేవతీసుకుని వచ్చాడు. నేను లక్ష్మి నివసించే ఆ శ్రీహరి చరణారవిందాలని పూజిస్తూ ఉండేదాన్ని. తరువాత సత్యభామ చెప్పింది, ప్రసేనుడు వధించబడ్డాక ఆ దుఃఖంతో తన తమ్ముడిని శ్రీకృష్ణుడే చంపాడు అని నా తండ్రి సత్రాజితుడు నిందమోపాడు. ఆ కళంకాన్ని తొలగించుకుందుకు గోవిందుడు జాంబవంతుడిని ఓడించి మణిని తీసుకుని వచ్చి నా తండ్రికి ఇచ్చాడు. అప్పుడు లేనిపోని కళంకాన్ని ఈయన పైన మోపానని భయపడి నన్ను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత జాంబవతి చెప్పింది, నా తండ్రి జాంబవంతుడు శ్రీకృష్ణుని తన ఇష్టదైవమైన శ్రీరామచంద్రుడే అని తెలుసుకోలేక 27 రోజులు యుద్ధం చేశాడు. ఈయనే త్రేతాయుగంలో శ్రీరాముడిని తర్వాత తెలుసుకొని నా తండ్రి ఈయన పాదాలపైన పడి శరణు వేడి కానుకగా శమంతకమణితో నన్ను కూడా శ్రీకృష్ణునికి అర్పించాడు. సత్యభామ చెప్పినది విని ద్రౌపది, అయితే నువ్వు అందరిలోకి శ్రేష్ఠురాలివి అంది. కాళింది ఇలా చెప్పింది, శ్రీకృష్ణ భగవానుడు నేను ఆయన చరణస్పర్శ కోసం తపస్సు చేస్తున్నానని తెలుసుకుని ముందర తన సఖుడు అర్జునుడి ద్వారా నన్ను కలిసి నా దగ్గరకు వచ్చి పాణిగ్రహణం చేశాడు. నేను వారి గృహంలో శుభ్రం చేసే దాసీని మాత్రమే. మిత్రవింద ఇలా చెప్పింది, భగవంతుడు నా స్వయంవరానికి వచ్చి రాజులందరినీ గెలిచి నన్ను ద్వారకాపురానికి తీసుకుని వచ్చాడు. శ్రీకృష్ణుని చరణాల విందాలను సేవించడానికి జన్మ జన్మలకి నేను ఆయన దాసిగానే పుడతాను.
సత్య ఇలా చెప్పింది. రాజుల బలం పరీక్షించకోరి నా తండ్రి నగ్నజితుడు అత్యంత పరాక్రమం బలము కలిగిన కొమ్ములు గల 7 వృషభాల్ని వదిలాడు. ఆ 7 ఎద్దులని బాలుడు బొమ్మ ఎద్దులని కట్టినట్లుగా శ్రీకృష్ణుడు తొందరగా వాటిని కట్టేసి నన్ను వివాహం చేసుకుని ద్వారకకు తీసుకుని వచ్చాడు. ఎల్లప్పుడూ ఆయన దాసిగానే ఉండాలని నా కోరిక. భద్ర ఇలా చెప్పింది. ఓ ద్రౌపది, నా మనస్సు గోవిందుడిలోనే లగ్నమైందని తెలుసుకొని నా మేనమామ పుత్రుడు శ్రీకృష్ణుని పిలిచి ఒక అక్షౌహిణి సేన మరియు నన్ను ఆయనకి అర్పించాడు. నా కర్మల ద్వారా ఎక్కడ పుట్టినా జన్మ జన్మలకి నాకు గోవిందుడి చరణ దర్శనం మరియు స్పర్శ కలగాలని కోరుకుంటున్నాను. లక్ష్మణ ఈ విధంగా చెప్పింది. దేవర్షి నారదుడి ద్వారా గానం చేయబడిన భగవంతుడి జన్మ కర్మలను విని నా మనస్సు ఆయనలో నిమగ్నమైంది. నా తండ్రి బృహస్సేనుడు నా అభిప్రాయాన్ని తెలుసుకొని నేను శ్రీకృష్ణుని పొందడానికి నీ స్వయంవరంలో అర్జునుడు రావడానికి ఎలా మత్స్యయంత్రాన్ని రూపొందించారో అలాగే మత్స్యయంత్రాన్ని తయారు చేశాడు. ఒక స్తంభం పైన చేపను పెట్టి ఆ స్తంభం మూలలో పెట్టిన ఘటనలో ఆ చేప ప్రతిబింబం కనిపించేట్లుగా ఏర్పాటు చేశారు. చూసేది క్రింద, కానీ భేదించేది మాత్రం పైన ఉంది. అటువంటి లక్ష్యాన్ని శ్రీకృష్ణుడు కాక మరెవరు భేదించగలరు? స్వయంవరం ఏర్పాటైంది. వేల సంఖ్యలో రాజులు వచ్చారు. కానీ ఎవ్వరూ యంత్రాన్ని భేదించలేకపోయారు. అర్జునుడు కూడా జలంలో చేప ప్రతిబింబం చూసి కొట్టాడు. అది చేపకి తగిలింది, కానీ చేప ఖండించబడలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు లీలగా ధనుస్సులో బాణాన్ని సంధించి మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో ఒకేసారి ఘటనలో చేప ప్రతిబింబం చూసి చేపని ముక్కలు చేసి పడేశాడు. ఆ సమయంలో స్వర్గంలో దేవతల నగారాలు మోగాయి. భూమిపైన జయ జయ నినాదాలు మిన్నంటాయి. ఓ ద్రౌపది, ఆ తరువాత నేను శ్రీకృష్ణుని మెడలో మాలను వేశాను. పెద్ద పెద్ద రాజులు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. గోవిందుడు వెంటనే 4 గుర్రాలు కట్టిన రథంలో నాతో పాటు తను ఎక్కి 4 భుజాలు కలవాడై 2 భుజాలతో నన్ను కౌగిలించుకొని ఇంకో 2 భుజాలతో ధనుర్బాణాలను సంధిస్తూ ఆ రాజులందరినీ మానమర్యాదలను మర్దిస్తూ ద్వారకాపురికి చేరాడు. ఆ తరువాత నా తండ్రి దాసీలను, యోధులను, ఏనుగులను, రథాలను, గుర్రాలను, బహుమూల్యమైన అస్త్రాలని శ్రీకృష్ణునికి కానుకలుగా సమర్పించాడు. ఓ ద్రౌపది, 8 మంది పట్టపురాణులము ఈ విధంగా మా వారిని అందరినీ త్యజించి భగవంతుడికి దాసీలమయ్యాము.
ఆ తర్వాత 16,000 మంది రాణులు చెప్పారు. నరకాసురుడు దిగ్విజయం చేసినప్పుడు వివిధ రాజుల రాణులమైన మమ్మల్ని బంధించి చెరలో పెట్టాడు. మేము శ్రీకృష్ణుని పాదపద్మాలని స్మరించుకుంటున్నామని తెలుసుకుని ఈ భవసాగరాన్ని దాటించే ఆ భగవంతుడు సమరంలో నరకాసురుడిని కుటుంబంతో సహా రూపుమాపి మమ్మల్ని అందరినీ పరిణయమాడాడు. మాకు చక్రవర్తి రాజ్యం కానీ ఇంద్రప్రస్థ రాజ్యం కానీ వద్దు. కేవలం ఆ గోవిందుడి పాదపద్మాలను మా శిరసులపై ఉంచుకోవాలనే ఎప్పటికీ మా కోరిక. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 83వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలో 84వ అధ్యాయం వసుదేవుడి యజ్ఞ మహోత్సవం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.